Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ప్రత్యేక హోదా ప్రస్తుతం మన రాష్ట్ర ప్రజల నోళ్లల్లో మారుమోగుతున్న పదం. మన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా వస్తే రానున్న కాలంలో ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు, మన పిల్లలకు అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది అని మన తెలుగు ప్రజల నమ్మకం. ఆంధ్రప్రదేశ్కు ఊపిరి లాంటి ఈ ప్రత్యేక హోదా కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న YSRCP MP Y V సుబ్బారెడ్డి ఆరోగ్యం క్షీణించింది. డెబ్బై మూడేళ్ల వయసున్న ఈయనకు ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ మన ఆంధ్రప్రదేశ్ కోసం దీక్ష చేస్తానంటూ నిరాహార దీక్షలో పాల్గొన్నారు ఈయన. అయితే ఈయన షుగర్ లెవెల్స్ అరవై ఆరుకి పడిపోవటంతో హాస్పిటల్కి తరలించాల్సిందిగా డాక్టర్లు కోరారు. కానీ వైవి సుబ్బారెడ్డి గారు తనకు ఏ ట్రీట్మెంట్ వద్దు అని, తాను దీక్షలోనే ఉంటాను అని, హాస్పిటల్కు వెళ్ళను అని మొరాయించారు. ఆయన ఆరోగ్యం క్షీణిస్తుండటంతో కుటుంబ సభ్యులు, కార్యకర్తలు కలిసి బలవంతంగా రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్కి తరలించారు. షుగర్ లెవెల్స్ బాగా పడిపోయి ఉండటంతో వైద్యులు ఫ్లూయిడ్స్ ఎక్కించాలని ప్రయత్నించగా దానికి కూడా వైవి సుబ్బారెడ్డి గారు నిరాకరించారు. తన ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉంది, ఫ్లూయిడ్స్ ఎక్కించుకోవాలని తన భార్య కన్నీరు పెట్టుకొని ప్రాధేయపడటంతో వైవి సుబ్బారెడ్డి అంగీకరించారు. డెబ్బై మూడేళ్ల వయసులో ఇలా దీక్ష చేయటం తన ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమని, తాను కోలుకోవటానికి ఇంకా సమయం పడుతుందని డాక్టర్లు తెలియజేశారు. మన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఏ పార్టీ అయితే సాధిస్తుందో ఆ పార్టీకే ప్రజలు వచ్చే ఎలక్షన్స్లో మొగ్గు చూపుతారు అనే నేపథ్యంలో ప్రధాన రహదారులను బ్లాక్ చేస్తామని వైఎస్ఆర్సీపీ పిలుపునిచ్చింది. దీనివల్ల ఇండియా స్థాయిలో ఎగుమతులు దిగుమతులు ఆగిపోయి మన రాష్ట్ర పరిస్థితులు, కష్టాలు ఇతర రాష్ట్రాలకు మరియు మోడీకి వినిపిస్తాయి అని వైఎస్ఆర్సీపీ ప్లాన్ చేస్తోంది. ఇక జనసేన పవన్ కళ్యాణ్ ఈ నెల పద్నాలుగు పదహైదు తారీఖులలో అనంతపురంలో భారీ నిరసనలు తెలియజేయనున్నారు. మరోపక్క టీడీపీ సైకిల్ ర్యాలీలు చేసి నిరసన తెలియజేస్తున్నారు. ఇక ప్రజలు మాత్రం ఏ పార్టీ అయితే మనకు ప్రత్యేక హోదా సంపాదించి పెడుతుందో ఆ పార్టీకే మా ఓటు అంటున్నారు. మరి మీరు వచ్చే ఎలక్షన్స్లో ఏ పార్టీకి సపోర్ట్ చేయబోతున్నారో కామెంట్స్లో పోస్ట్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.